రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పాలనలో భాగంగా పేదలు కూడా సంపన్నులతో సమానంగా సందర్భంగా సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి వట్టెంల గ్రామంలో ప్రారంభించడం జరిగిందని రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్, market committee chairman Raju అన్నారు. నూకలమర్రి వట్టెంల గ్రామాల్లో గత ప్రభుత్వాలు దొడ్డు బియ్యం ఇస్తే వాటిని అమ్ముకుని రీసైక్లింగ్ చేసి పక్కదారి పట్టిస్తున్నారని ప్రభుత్వం ఆలోచించి అందుకే సన్న బియ్యం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రంగు వెంకటేష్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు, market committee director Palakurthi Parasuramulu, youth Congress rural అధ్యక్షులు రోమాల ప్రవీణ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాలకుర్తి శంకరయ్య, మొండి మొల్లయ్య, సామల్లరాజు, పొట్ల మధు, గాంధీ, సుమిత్, గణేష్, మెడుదుల పరశురాం, మెడుదుల శ్రీను, కమలాకర్ ప్రసాద్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వచ్చి సన్నబియ్యం ఇచ్చిన దానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మాట్లాడు. మాట్లాడు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో, జిల్లా మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ప్రతి పేదవాడి కడుపు నిండాలే అని చెప్పి మరి తప్పకుండా కూడా ఈ పేదలను ఆదుకునే విధంగా అంటే సన్నబియ్య పథకం నిన్నటి రోజు అంటే ఉగాది రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రారంభించారు. అట్లాగే గౌరవ శాసనసభ్యులు గారు, అట్లాగే ప్రభుత్వ విప్పు మరి అట్లాగే మరి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నిన్న సిరిసిల్లాలో మరి లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు దీనిలో భాగంగా మరి ఇక్కడ వట్టెంల గ్రామంలో కూడా సన్నబియ్య పథకానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రుడు రొండి రాజు గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో మరి సభాధ్యక్షులు మరి గుడిసె శంకర్ గారు, అట్లాగే ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ గారు, అట్లాగే ఎంపీఓ గారు, మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ, మరి మా తోటి మిత్రులు మరి మాజీ వార్డు మెంబర్లు, అట్లాగే మరి శేఖర్ గారు, గంగాసాగర్ గారు, ప్రవీణ్ గారు, నరసింహారెడ్డి గారు, మరి విష్ణు గారు, అట్లాగే రమణారెడ్డి గారు, అట్లాగే సీను గారు, ప్రవీణ్ గారు, మరి ఈ కార్యక్రమంలో మరి సింగిల్ విండో డైరెక్టర్ రాజయ్య గారు, అట్లాగే మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామస్తులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి గతంలో ఈ గ్రామానికి సంబంధించి రేషన్ కార్డులు కూడా మరి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ డీలర్ షాప్ కూడా మరి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. మరి ఇంకో షాప్ కావాలంటే కూడా అప్పుడు ఉన్నటువంటి మన టెంపుల్ చైర్మన్గా ఉండి
గ్రామ పెద్దలు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ కార్యక్రమం నడుస్తున్నాయి. గెలిచి ఆడాది అవుతుంది. ఆడాదిలోనే ఏవైతే హామీలు ఇచ్చిర్రో, ఏవైతే గ్యారంటీలు ఇచ్చిర్రో ఆ గ్యారంటీలు ఒక్కొక్కటి చేసుకుంటూ పోతుంది ప్రభుత్వం. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గ్యారంటీలు అమలు భాగంగా ఒప్పుకున్న గ్యారంటీలు ఒక్కొక్కటి ఫస్ట్ మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చిర్రు. అదేవిధంగా ఆరోగ్యం కింద 10 లక్షల అది ప్రకటించారు. అదేవిధంగా రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అన్నారు, 2 లక్షల రుణమాఫీ కూడా చేసిర్రు. అదేవిధంగా పేదలకు 200 యూనిట్లు కరెంటు రుణమాఫీ చేసిర్రు. అదేవిధంగా ఒక్కొక్కటి చేసుకుంటా పోతురు. ఇప్పుడు ఇవాళ రోజున సన్న బియ్యం కార్యక్రమంలో చేసిరు కనుక ఇవాళ పంచుతురు కనుక, అదేవిధంగా ఈ వారంలో ఈ నెలలో ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలు కాబోతున్నాయి. అదేవిధంగా ఏ ప్రభుత్వం వచ్చినా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక పని కూడా చేయలేదు. మీ ప్రజలందరికీ తెలుసు, గ్రామంలో ఇప్పుడు వట్టెమల గ్రామంలో ప్రజలందరికీ తెలుసు, ఒక్క ఇల్లు కూడా కట్టిరమ్మ కట్టలే. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో విద్య, వైద్యం, ఉద్యోగం అని హామీ ఇచ్చిండు ఎలక్షన్ కన్నా ముందు. అవి అమల్లో భాగంగా ఒక్కొక్కటి చేసుకుంటా పోతుండు. ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది మీకు ఏంటంటే పింఛన్లు 2000 నుంచి 4000 పెంచాలని ఉన్నది, అది కూడా చేస్తారమ్మా. సంవత్సరం నరే అయింది, ఇప్పుడు 5 సంవత్సరాల లోపు అవి కూడా అవుతాయి. 2500 పింఛను కూడా అవుతుంది. మీరు అదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే పనిచేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పనిచేసినా ఒక్కటి కూడా అమలు కాలే. మీకు ఈ సన్న బియ్య కార్యక్రమం ఎందుకంటే పేదలు సన్న బియ్యం తినాలి, పేదలు కూడా తినాలి, ఉన్నోళ్ళే కాదు పేదలకు కూడా తినాలని చెప్పి సన్న బియ్యం కట్టిన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మన ఆసీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో, మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మన వేములవాడ నియోజకవర్గానికి ఎన్ని పనులు చేస్తున్నారంటే ఇప్పుడు మొన్నటికి మొన్న మీ వట్టెంల గ్రామంలో ఒక 20 లక్షల సీసీ రోడ్లు మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఆసీనన్న ఆధ్వర్యంలో. ఇంకా కూడా మీ వట్టెంల గ్రామానికి ఎన్ని నిధులు వస్తాయనేది 5 సంవత్సరాల లోపు చేస్తారు. అదేవిధంగా మీ ఎంపీపీ, మాజీ ఎంపీ.
ఉండేందుకు మరి సన్న బియ్యాన్ని సరఫరా చేయాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించి ఈ దొడ్డు బియ్యం ఏదైతే ఉందో మరి దళారుల చేతులకు వీళ్ళు షాప్లో తీసుకొని పోగానే 10 రూపాయలకు బయట అమ్మితే మళ్ళీ వాళ్ళు 30 రూపాయలకు అమ్మి అదే మళ్ళీ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి మనకు అంట పెడుతురు. కాబట్టి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది దీన్ని. ఏదైతే గరీబ్ గాడు ధనవంతుడు ఇద్దరు కలిసి ఒకే అన్నం తినాలి, అది సన్నపన్న బియ్యం కూడా తినాలని మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మరి ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున మరి సన్న బియ్యం సప్లై చేస్తుంది. కావున ప్రజలారా ఒకటే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 20-30 రూపాయలు పెడితే కిలో బియ్యం దొరికేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున మరి ప్రభుత్వం సప్లై చేస్తుంది. కాబట్టి ఇది దేశంలో కూడా ఏ ప్రభుత్వం కూడా చేయనిది ఈ రోజు మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం అందరం స్వాగతించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మహిళలు ఉన్నారో వాళ్ళను శ్రీమంతులు చేసేటువంటి కార్యక్రమం, ధనవంతులు చేసేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడుతుంది. ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బస్సులు ఫ్రీ అని చెప్పినాం, తప్పకుండా అది బస్సులు ఫ్రీ జరుగుతుంది. ఇలా 200 మరి కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు మీకు లేకుండా మరి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. రైతాంగాన్ని కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా మరి ఏదైతే సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. కాబట్టి ఇక నుంచి కూడా మీరు అందరూ సన్న బియ్యం తిని ఐదు ఆరోగ్యాలతో ఉండాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వాములు అయ్యి రేపు.